హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కొంగర జగ్గయ్య గారి విరచిత హాస్య రచన అంశం వెధవగారు అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వెధవగారు ఈ హాస్య రచనను ప్రఖ్యాత సినీ నటులు సాహితీవేత్త కొంగర జగ్గయ్య గారు విరచించినటువంటిది. ఇక వినండి. వెధవగారు సంస్కృతంలో విధవా శబ్దానికి తెలుగు వాడుక భాషలో అపభ్రంశ రూపమే వెధవ అని చాలామంది పండితుల అభిప్రాయం. అది తప్పు. తప్పు అనడానికి ఆధారాలున్నా ముఖ్యమైన ఆధారం విధవా శబ్దం స్త్రీలింగం. కానీ తెలుగులో వెధవ శబ్దం కేవలం పుంలింగం. స్త్రీ పరంగా వాడవలసి వచ్చినప్పుడు వెధవావిడ, వెధవ కూతురు అనడం వల్ల ఇది రుజువవుతుంది. కాబట్టి సంస్కృతానికి దీనికి సంబంధం లేదని, అచ్చ తెలుగు మాట అని తేలిపోయింది. అందుకే పదబంధం చేయవలసి వచ్చినప్పుడు కూడా పిచ్చి వెధవ, టక్కరి వెధవ, వెధవ కూతలు, వెధవనిక్కు మొదలైన పదాలే వాడతాం. కానీ అంటే అన్నీ తెలుగు పదాలే మార్చి వాడతాం. కానీ వెధవ మానవుడు, వెధవ భాషణం అని మిశ్రమ సమాసాలు చెయ్యం. దీనివలన కూడా వెధవ అనే మాట అచ్చ తెనుగేనని, సంస్కృతానికి దీనికి పొత్తు కలవదని, సంస్కృతజన్యం కానే కాదని స్పష్టమవుతుంది. ఈ వెధవ పదం తెలుగు భాషలో ఎప్పుడు పుట్టిందో, ఎలా పుట్టిందో చెప్పడం కష్టం. ఈ విషయమై తగిన పరిశోధనలు కూడా జరగలేదు. పూర్వకవుల గ్రంథాల్లో కానీ, కనీసం అచ్చ తెలుగు కావ్యాల్లో కూడా ఈ పదం ఎక్కడా కనిపించకపోవడం వల్ల సుమారు 2 శతాబ్దాల లోపల, 1 శతాబ్దం పైగా దీని పుట్టుక జరిగి ఉండవచ్చునని ఊహించటం హేతుబద్ధంగా ఉంటుంది. వాడుకలో ఈ పదం విరివిగా సర్వనామంగానే చలామణి అవుతుంది.
ఉదాహరణకు దొంగ వెధవ, దొంగ అయిన వెధవ, రౌడీ వెధవ, రౌడీ అయిన వెధవ మొదలైనవి. విశేషణంగా కూడా మంచి ప్రచారంలోనే ఉంది. ఉదాహరణకు వెధవ చేష్టలు, వెధవ పోకిళ్ళు ఇత్యాదులు. అయితే ఇలాంటి సందర్భాల్లో షష్ఠీ తత్పురుషంగా కూడా అర్థం చెప్పుకోవచ్చు. వెధవ చేష్టలు అనగా వెధవగారి యొక్క చేష్టలు వగైరా. పోతే ఇదే పదాన్ని కొంచెం స్వరూపం మార్చి వెధవది అని కూడా తరచూ వాడుతుంటాం. ఇక్కడ ఇది అవ్యయం అని చెప్పుకోవాలి. ఇంత చక్కని పదప్రయోగానికి అర్హత కలిగిన వాళ్ళు తెలుగుదేశంలో ఈనాడు కొల్లలుగా కనిపిస్తారు. అది మన వైజ్ఞానికోన్నతికి సాధించిన ప్రగతికి స్పష్టమైన నిదర్శనం. ప్రతి పట్టణంలో, ప్రతి పల్లెలో, ప్రతి ఇంట్లో, ప్రతి మారుమూలన ఇలాంటి అపురూప వ్యక్తులు మనకు తారసపడతారు. వీడు వాణ్ణి వెధవ అని, వాడు వీణ్ణి వెధవ అని పిలుచుకోవటం నిత్యము మనం చూస్తూనే ఉంటాం. ఈ విధంగా ఒకరి గొప్పతనాన్ని మరొకరు అర్థం చేసుకుని పరస్పరం గౌరవించుకునే ఘట్టాలు మరెక్కడా మనకు కనిపించవు. అందుకే అలాంటి వారిని ఏకవచన ప్రయోగం చేయకుండా మర్యాదగా వెధవగారు అనాలని నా అభిలాష. ఈ వెధవగారికి చిన్న పెద్ద తారతమ్యం లేదు. అంటే వయస్సుతో ప్రమేయం లేదు. పసి వెధవ అది మొదలుకొని ముసలి వెధవ వరకు అన్ని ఏజ్ గ్రూప్స్లోనూ ఇతగాడు కనిపిస్తాడు. వయస్సు మొదలైన కేవలం భౌతిక విషయాలతో పట్టింపు లేకుండా గుణగణాలు, వృత్తి, వర్గము మొదలైన శాస్త్రీయాంశాల ఆధారంగానే ఇతడు తన వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తాడు. ఇదే ఇతనిలో ప్రత్యేకత. పసిబిడ్డల రూపం ధరించినప్పుడు వెధవగారు అందరికీ ముద్దొస్తుంటారు, అంటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అందుకే మనం బుజ్జి వెధవ, బుల్లి వెధవ, చంటి వెధవ అనే మాటలతో మనకున్న ఆప్యాయతను, గారాబాన్ని వెల్లడించుకుంటాం. వారిని ఈ దశలో వెధవాయ్ అని కూడా సంబోధిస్తాం. బుజ్జి, బుజ్జిగాడు, అబ్బి, అబ్బిగాడు అయినట్లు వెధవ వెధవాయ్ అవుతున్నాడు. అయితే ఈ రూపాంతరం ఈ దశకే పరిమితం. ఇక గుణగణాలను బట్టి వెధవగారు అనేక రూపాలలో అవతరించడం కద్దు.
పిచ్చి వెధవ అనగా అమాయకుడైన వ్యక్తి అని అర్థం. అలాగే వెర్రి వెధవ అంటే బోళాగుణం కలిగిన మనిషి అని. మామూలుగా పిచ్చివాడు అనగానే మంచి చెడు, బాగు ఓగు ఏమీ తెలియని వాడని అర్థం వస్తుంది. కానీ అతగాడు వెధవ కూడా కావడంతో ఒక ప్రత్యేకత ఏర్పడుతుంది. అంటే ఈ గుణగణాలన్నీ మామూలు వ్యక్తుల్లో ఉన్నప్పుడు ఒక స్థాయిలో ఉంటే అవే గుణాలు వెధవగారిలో ఉండగానే వాటి స్వభావమే మారిపోతుందన్నమాట. ఇది క్వాలిటేటివ్ చేంజ్ అని చెప్పుకోవాలి. ఇదొక ధర్మ సూక్ష్మం. అలాగే దొంగ వెధవ అన్నప్పుడు ఇది గుణసూచకంగా తీసుకోవచ్చు, వృత్తిపరంగానూ తీసుకోవచ్చు. గుణసూచకంగా తీసుకున్నప్పుడు తెలివైనవాడు అని అర్థం చెప్పాలి. అంటే పైకి తెలియనట్టు కనిపిస్తూ లోపల అన్ని విషయాలను కనిపెట్టి తెలుసుకొని ఆకళింపు చేసుకోగలిగిన లౌకిక పరిజ్ఞానం కలిగిన వాడే దొంగ వెధవ. సామాన్య భాషలో ఇలాంటి వాళ్ళనే లౌకికులు అని వ్యవహరించడం కూడా వ్యవహర్తలని అంటూ ఉంటాం. రౌడీ వెధవ అనగా వీరరసప్రధానమైన స్వభావం కలవాడు అని, ఇతగాడికి ఆత్మాభిమానం హెచ్చు అని, తలవంచని వీరుడని మనం గ్రహించాలి. ఇదే విధంగా పోకిరి వెధవ లేక పొగరబోతు వెధవ అన్నప్పుడు ధైర్య సాహసాలు అధికమైన మోతాదులో కలిగినవాడు అని అర్థం చెప్పుకోవాలి. తిండిపోతు వెధవ అన్నప్పుడు పరబ్రహ్మ స్వరూపాన్ని, అన్నం పరబ్రహ్మం కనుక ఆరాధించేవాడిని, పరబ్రహ్మ స్వరూపాన్ని ఆరాధించేవాడని. జులాయి వెధవ అన్నప్పుడు ప్రాపంచిక వాసనల్లో తలదూర్చి కూడా తామరాకు మీద నీటి బొట్టులాగా అంటీ అంటనట్టు సంచరించగల సంయమన శక్తి కలవాడని. కూచీ వెధవ అంటే మంచి నటనాశక్తి కలవాడని. పోసుకోలు వెధవ అంటే సంభాషణా చాతుర్యం కలవాడని. జోదరి వెధవ అనగా ఫ్రీ ఎంటర్ప్రైజ్లో నమ్మకం కలవాడని. తాగుబోతు వెధవ అనగా సాంఖ్య సిద్ధాంతానుసారం ఈశ్వరతత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించేవాడని. చచ్చు వెధవ అనగా ఇతరులు తనను కొట్టినా శాంతి సహనాలు ప్రదర్శించి ఓర్చుకునే సత్యాగ్రాహి అని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా వెధవగారి అనేక ఇతర రూపాలను గుణాత్మకంగా మనం అవగాహన చేసుకోవాలి. ఇక వెధవది అనే మాటను కూడా మనం ఏ విషయంలోనైనా ఒక ప్రత్యేకత స్థితిని సూచించడానికి వాడతాం. అంటే ఈ పదం ద్వారా వెధవగారి యొక్క ప్రత్యేకత, గొప్పతనం ఒక రూఢ్యర్థంలో నిలిచిపోయిందన్నమాట.
ఇంతటి గొప్ప వెధవగారు పురుషుడు కావటం తెలుగు మగవాళ్ల అదృష్టమేనని చెప్పాలి. వీరికి పురుష పక్షపాతం పూర్తిగా ఉందని అనుకోవాలి. ఆఖరికి భగవంతుడైనా అవసరం వచ్చినప్పుడు ఆడదానిగా అవతరించాడు గాని విపరీతమైన ఆత్మాభిమానం కల వెధవగారు మాత్రం అలాంటి పనికి పాలుపడలేదు. తమ్ము తాము గౌరవించుకోవటం చేతగాని తెలుగు జాతి ఇకనైనా మేలుకొని ఇటువంటి మహా వ్యక్తికి మన సమాజంలో సముచితమైన గౌరవ స్థానాన్ని కల్పించుకోవటం చాలా అవసరం. ఇలా చేయాలంటే వెధవగారిని గురించి చేయవలసింది చాలా ఉంది. కానీ తెలుగు వాళ్ళం వెధవది అంటూ వెధవగారు అనే ఈ హాస్య రచనను కొంగర జగ్గయ్య గారు విరచించిన దాన్ని ఆ స్ఫూర్తితో మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.